Nimisha Priya పేరు కొన్ని రోజులుగా దేశంలో మారుమోగుతున్న సంగతి తెలిసిందే. ఇస్లామిక్ దేశమైన యెమన్లో జరిగిన హత్య కేసులో ఆమెకు ఉరిశిక్ష పడిన సంగతి తెలిసిందే కదా. ఆమెకు ఉరిశిక్ష అమలు చేయాల్సిన రోజున హఠాత్తుగా శిక్ష అమలు ఆగిపోయింది, అంటే వాయిదా పడింది. మొత్తం రద్దయినట్లు కాదు. దీంతో ఆమె కుటుంబ సభ్యులు, కేంద్ర ప్రభుత్వం అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఏదో ఒక విధంగా ఉరిశిక్ష అమలు కాకుండా చేయొచ్చని అనుకున్నారు. కేంద్రం, ఓ మత గురువు యెమన్ ప్రభుత్వంతో జరిపిన చర్చలు, సంప్రదింపుల కారణంగా దయతలచిన యెమన్ ప్రభుత్వం ఉరిశిక్షనైతే వాయిదా వేసింది. blood money ఇచ్చి ఉరిశిక్ష నుంచి తప్పించుకునేందుకు కేంద్రం ప్రయత్నాలు చేసింది. అసలు blood money అంటే ఏంటి? శిక్షకు బదులుగా డబ్బులిస్తే తప్పించుకోవచ్చా? blood money అంటే ఇస్లామిక్ షరియా చట్టంలో దియా అని పిలిచే ఒక ఆర్థిక పరిహార విధానం. ఇది యెమన్ వంటి షరియా చట్టాలను అనుసరించే దేశాల్లో అమల్లో ఉంది. దీని ప్రకారం చూస్తే హత్య వంటి తీవ్ర నేరంలో నిందితులైన వారు బాధితుల కుటుంబానికి ఆర్థిక పరిహారం చెల్లించి వారి నుంచి క్షమాభిక్ష పొందితే శిక్ష నుంచి ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. బాధిత కుటుంబం ఈ పరిహారాన్ని గనక యాక్సెప్ట్ చేస్తే నిందితుడిని క్షమించి ఉరిశిక్ష నుంచి కాపాడొచ్చు. ఈ విధానం షరియా చట్టంలో క్షమాగుణాన్ని ఎంకరేజ్ చేయడం కోసమని రూపొందించారు. Nimisha Priya కేసులో blood money 8.6 కోట్లుగా నిర్ణయించారు. ఒకవేళ వారి కుటుంబం పరిహారాన్ని తిరస్కరిస్తే గనక యెమన్ చట్టాల ప్రకారం శిక్షను యాజ్ యూజువల్ గా ఏ శిక్ష అయితే వేశారో ఇప్పుడు ఈ కేసులో ఉరిశిక్ష వేశారు కాబట్టి ఈ ఉరిశిక్షని అమలు చేసేస్తారు. ఈ blood money ఇచ్చేందుకే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందుకు వారం రోజుల గడువిచ్చినట్లుగా కూడా తెలుస్తోంది. అయితే కథ అడ్డం తిరిగింది. blood money తీసుకునేందుకు Nimisha Priya చంపిన వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులు నిరాకరించారు. తమకు కావాల్సింది ప్రతీకారమే కానీ blood money వద్దు అని చెప్పేయడంతో ఉరిశిక్ష అంశం మళ్లీ మొదటికొచ్చేసింది. తమ కొడుకును చంపిన నిమిషప్రియను క్షమించే ప్రసక్తే లేదు అంటూ ఆ మహదీ కుటుంబం తేల్చి చెప్పేసింది. తమకు కావాల్సింది ప్రతీకార న్యాయమే కానీ డబ్బు కాదు అని కూడా వాళ్ళు భీష్మించుకొని కూర్చున్నారు. నిమిషప్రియను బ్రతికించుకునేందుకు blood money కింద ఆమె కుటుంబం 8.6 కోట్లు ఆఫర్ చేయగా మహదీ కుటుంబం అయితే దీన్ని తిరస్కరించింది. తమ కొడుకును హత్య చేసిన నేరానికి నిమిషను ఉరి తీయాల్సిందే అంటూ పట్టుబడుతోంది. తన కూతుర్ను కాపాడాలంటూ Nimisha Priya తల్లి ప్రాధేయపడ్డంతో కేరళ మత గురువు కాంతాపురం ఏపీ అబూబకర్ ముస్లియార్ చర్చలకు ముందుకొచ్చారు. మహది కుటుంబంతో చర్చించి blood money తీసుకునేందుకు వారిని ఒప్పించేందుకు ట్రై చేశారు. బాధిత కుటుంబం ఈ చర్చల పట్ల కొంచెం సానుకూలంగా స్పందించడంతో చివరి క్షణంలో ఉరి అయితే వాయిదా పడింది. Nimisha Priya ఉరి వాయిదా పడ్డంతో ఆమె తల్లి ప్రేమ కుమారి, భర్త టోపీ థామస్లు సంతోషం వ్యక్తం చేశారు. అయితే వారి ఆనందం ఒక్క రోజులోనే ఆవిరైంది. చర్చలకు ఒప్పుకున్నట్లే చేసి మహదీ ఫ్యామిలీ నెక్స్ట్ డేనే మళ్లీ ట్విస్ట్ ఇచ్చింది. blood money కాదు, ప్రతీకార న్యాయమే కావాలి అంటూ కూడా ప్రకటించింది.
సో మృతుడి సోదరుడు అబ్దుల్ ఫతాహ్ మహదీ కూడా మాట్లాడుతూ Nimisha Priya నేరం చేసింది కాబట్టి ఆమెను క్షమించడం అనే ప్రశ్నే లేదు అని చెప్పేశారు. వాస్తవానికి ఉరిశిక్ష వాయిదా పడుతుందనే విషయం తాము ఊహించలేదు అనేసి అతను చెప్పుకొచ్చారు. నేరం చేసిన వ్యక్తిని రక్షించడం, రక్షించకపోవడం పూర్తిగా బాధిత కుటుంబంపైనే ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు యెమన్ ప్రభుత్వం కానీ భారత ప్రభుత్వం కానీ ఏమీ చేయలేని పరిస్థితి నెలకొంది.